తెలుగుదేశం పార్టీ లేదా తెలుగుదేశం జనసేన బీజేపీలతో కూడి కూడిన ఎన్డీఏ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది, ఈ ఎన్నికల్లో వాళ్లకు జయాపజయాలు ఎలా ఉంటాయి, దీని మీద అందరి దృష్టి కేంద్రీకృతమైంది కదా. వైసీపీ అధికారంలో ఉంది, ప్రజలు తీర్పిచ్చారు, వాళ్ళు మళ్ళీ వస్తామని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ప్రధానంగా సవాల్ చేసి ఇంకా ఈ ప్రభుత్వం పని అయిపోయింది మేమే వస్తామని చెప్పిన ప్రచారం చేసుకున్న తెలుగుదేశం జనసేన ముఖ్యంగా వీళ్ళు నిజంగా వీళ్ళ ఏ మేరకు ఓట్లు తెచ్చుకోగలిగారు, ఫలితాలు ఎలా ఉంటాయి, దీని మీద ఎక్కువగా దృష్టి కేంద్రీకృతమైంది. వైసీపీ అంటే why not one seventy five అంటున్నారు, ఇప్పుడు వంద అటు ఇటు వస్తాయని వాళ్ళు అంటారు. కాబట్టి వాళ్ళకేమి ఒకసారి ఇప్పుడు అధికారంలో ఉన్నారు పైగా. కానీ జన ఈ ఎన్డీఏ అనే దాన్ని కనుక చూస్తే ముఖ్యంగా తెలుగుదేశం నాయకత్వం వహిస్తున్న తెలుగుదేశం దాంట్లో రెండు మూడు ధోరణులు ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. కొంతమంది నేను ముఖ్యమైన నాయకులతో కూడా మాట్లాడినప్పుడు కొంతమంది ఏమో ఇప్పటికి కూడా గంభీరంగా మాకు నూట నలభై వస్తాయి, నూట ముప్పై వస్తాయి, ఒక ఆయన అయితే నూట అరవై వస్తాయని కూడా చెప్తూ ఉన్నారు. సో నూట అరవై నూట నలభై అని చెప్పేవాళ్ళు అయితే కొంతమంది అయితే ఎన్ని అనేది ఎట్లా ఉన్నా మేము నూట పది స్థానాలతో అధికారంలోకి వస్తాము అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. ఈ ఇద్దరూ కాకుండా ఫిఫ్టీ ఫిఫ్టీ అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఫిఫ్టీ ఫిఫ్టీ అనే ఇప్పుడు మంత్రులు, ఇదివరకు మాజీ తెలుగుదేశం నాయకులు, మీడియా వాళ్ళు అనేక మంది ఇవి కష్టంగానే ఉంటుంది, కష్టంగా అయినా వస్తుంది, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంటాయి, టఫ్ ఫైట్ అయి ఉంటుంది, ఇట్లాంటివి వాళ్ళు చాలా ఎక్కువగా చెప్తున్నారు. టఫ్ ఫైట్ అని వైసీపీ వాళ్ళు కూడా చెప్పుకుంటున్నారు. కానీ టీడీపీ శిబిరంలో ఈ టఫ్ ఫైట్ అనేవాళ్ళు చాలా ఎక్కువగా ఉన్నారు. వైసీపీ అంటే అధికారంలో ఉన్న పార్టీ టఫ్ అని చెప్పడం వేరు, ప్రతిపక్షంలో ఉండి ఎలాగైనా అధికారంలోకి రావాలని గట్టిగా ప్రయత్నించి ఇంకో రెండు పార్టీలను కలుపుకొని దాదాపు అదే పనిలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్షం ఎందుకు అలా చెప్తోంది? కొంతమంది ఆ పార్టీకి చెందిన వాళ్ళు ఏమంటారంటే ఈ టఫ్ ఫైట్ లేదా ఫిఫ్టీ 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 అంటే దాని అర్థం కష్టమే, మనం రాలేము అని దానికి ఒక విధంగా సిద్ధం చేస్తున్నారు అని వాళ్ళే మళ్ళీ దానికి వ్యాఖ్యానం చెప్తున్నారు. లేదు, సర్వేలు వీటన్నిటిలో కూడా బాగా అనుకూలంగా ఉంటాయనుకున్న కృష్ణా జిల్లాలో కూడా కొన్ని స్థానాలు వైసీపీకి పోతాయని వాళ్ళ సర్వేలు చెప్తున్నాయట. రిజర్వ్ ఇవి రాయలసీమలో ఇరవై రెండు స్థానాలు టీడీపీకి వస్తాయి అని వాళ్ళకు అనుకూలంగా ఉన్న కొన్ని ఛానల్స్ సర్వేలు చెప్పినప్పటికీ ఆ నమ్మకం వాళ్ళకి లేదు. సో ఇప్పుడు మిగిలేది ఏంటంటే కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాలు, వీటిలో ఎన్నో కానీ వైసీపీకి లేదా ఇతరులకు పోతే ఇంక వాళ్ళకి మిగిలేవన్నీ ఎక్కడ సాలిడ్గా ఓట్లు వస్తాయి, సీట్లు వస్తాయి, ఈ ప్రశ్న వాళ్ళకు ఉంది. సో దీనికి జవాబుగా తెలుగుదేశం వాళ్ళు ఇచ్చే వివరణ ఏంటంటే, కాదు ఓటింగ్ అంతా మా పక్షాన జరిగింది, తెలుగుదేశం సైడ్ జరిగింది, అంతమంది అంతగా వచ్చింది ప్రభుత్వాన్ని దింపడానికి వచ్చారు, రాత్రి వరకు ఉండి ఓటేశారంటే వాళ్ళలో ఎంత ఇది ఉందో మీరు చూడండి, ఈ పద్ధతిలో వాళ్ళు చెప్తున్నారు. దీని నిజానిజాలు ఏంటో మనం ఫలితాలు వచ్చినప్పుడు చెప్పుకోవాల్సిందే. దీనికి తోడు దీన్ని ఒప్పించడం కోసం, దీన్ని నమ్మే విధంగా నమ్మించడం కోసం, లేకపోతే నమ్మడానికి వీలుగా వాళ్ళు ఇంకో మాట కూడా చెప్తున్నారు. అధికార యంత్రాంగం, బ్యూరోక్రసీ, ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా దీన్ని నమ్ముతున్నారు. నిన్న సాయంత్రానికి పోలింగ్ కొలిక్కి వస్తున్న కొద్దీ వాళ్ళు చంద్రబాబుతో కానీ ఇతర తెలుగుదేశం నాయకులతో కానీ ఇంటరాక్షన్ స్పందన ఇది మొదలుపెట్టారు. మీరే వస్తారు, మాకు తెలుసు, మీరు వస్తారని మేము చెప్పినా కానీ ఈ ప్రభుత్వం నమ్మలేదు, ఇలాంటివి చెప్పి వీళ్ళను మంచి చేసుకునే ఒక ప్రయత్నం మొదలుపెట్టారు అంటున్నారు. అంటే అధికారులు పోలీసులు కూడా ఇలా చేస్తున్నారంటే నిజంగా మేము రాబోతున్నాం అనేది దానికి ఇది ఒక ఇండికేషన్ అన్న మాట వాళ్ళు ప్రధానంగా చెప్తున్నారు. హైదరాబాద్ నుంచి వచ్చారు, ఇంతమంది నిలబడ్డారు, క్యూలో నిలబడి ఓటేశారు, ఇవన్నీ ఇవన్నీ దేన్ని సూచిస్తున్నాయంటే మాకు గెలుపు మా దిశలో ఉంది. మూడోది, జనసేనను కలుపుకోవడం మాకు చాలా పెద్ద తేడా తెచ్చింది. పవన్ కళ్యాణ్ మేము కలుపుకున్న తర్వాత ఇంకా అయిపోయింది, సక్సెస్ అనేది ఖాయమైపోయింది. సోషల్ ఇంజనీరింగ్ కొన్ని కులాలు కూడా మాకు కలిసాయి అని. మరి బీజేపీ కలవడం నెగిటివ్ కదా, బీజేపీ కలవడం వల్ల మైనార్టీలు దూరం అవుతారని ముందు నుంచి పెద్ద దుమారం వచ్చింది, మీరు కూడా భయపడ్డారు. మరి ఇప్పుడు బీజేపీ ఫ్యాక్టర్ అసలు వదిలేస్తున్నారు ఏంటి అంటే, జగన్ జగన్ వ్యతిరేకత ఇక్కడ పనిచేస్తుంది, బీజేపీ వ్యతిరేకత, మైనార్టీలు ఇలాంటి అంశాలు అసలు ఏమీ లేని లేవు అన్న పద్ధతిలో వాళ్ళు మాట్లాడడం మనకు కనిపిస్తుంది. అంటే యథావత ఏదైనా మేము కూటమి అధికారంలోకి వస్తుంది, కూటమికి మొగ్గు ఉంది, కూటమికి గెలుస్తుంది, ఇలా ఒక ఇది మైండ్ మేనేజ్మెంటా లేకపోతే నిజంగా వాళ్ళు అలా నమ్ముతున్నారా? నమ్మితే మళ్ళీ టఫ్ అని ఫిఫ్టీ ఫిఫ్టీ అని ఎందుకు చెప్తున్నారు కొంతమంది? ఈ ప్రశ్నలకు జవాబులు లేవు. తెలుగుదేశంలో నుంచి వెళ్ళి బీజేపీలో చేరిన సుజనా చౌదరి లాంటి వాళ్ళు అయితే ఇప్పుడు తమ ఉప ముఖ్యమంత్రులు అవుతారు అనే చర్చ కూడా నడుస్తుందట. ఉప ముఖ్యమంత్రి పదవితో సహా మాట్లాడుకుంటున్న నేపథ్యం అక్కడ కనిపిస్తుంది. నిన్న సాయంత్రం పొద్దుపోయిన తర్వాత ఎప్పుడో I think Chandrababu చెప్పినట్టున్నారు, తర్వాత పవన్ కళ్యాణ్ వాళ్ళు మేము రాబోతున్నాం, మేము క్లీన్ స్వీప్ చేస్తున్నామని పవన్ కళ్యాణ్ చెప్పారు. కానీ మామూలు సాధారణమైన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభ్యర్థులతో సహా మటుకు మేము టఫ్ ఫైట్, ఇది ఎలా జరుగుతుందో చూడాల్సిందే, మేము అన్నిటికీ సిద్ధంగా ఉన్నాము, కానీ తీవ్ర వ్యతిరేకత ఉందా లేదా, ఇది ఇది చాలా కీలకమైనది. యాంటీ ఇంకంబెన్సీ అంతగా లేదు అని అందరూ అన్నారు, కానీ యాంటీ ఇంకంబెన్సీ వల్ల మేము గెలుస్తున్నామని వీళ్ళు అంటారు. అలాగే మహిళలు వాళ్ళు ఎక్కువ మంది రావటం వాళ్ళకు అనుకూలం అని ఎక్కువ మంది భావిస్తున్నారు. వీళ్ళు తెలుగుదేశం నాయకులు మటుకు అది తమకు అనుకూలమని భావిస్తున్నారు. పోతే షర్మిల, వివేకానంద రెడ్డి హత్య కేసు, కుటుంబ వివాదాలు, వైఎస్ కుటుంబ వివాదాలు, వీటి మీద అనవసరంగా సమయం వృధా చేసుకున్నాం. వాటి వల్ల పొలిటికల్ బెనిఫిట్ అసలు ఏమీ జరగలేదు. పైగా కాంగ్రెస్ కొంచెం లేచి ఒక రెండు శాతమో ఒక శాతమో ఓట్లు తెచ్చుకోవడానికి వీలవుతుంది, లేకపోతే అవి కూడా మనకే వచ్చి ఉండేవి. అందుకని వ్యూహాత్మకంగా మనం పొరపాట్లు చేశాము. బీజేపీతో కలవడం వల్ల మైనార్టీలకు దూరం అయ్యాము అనేది ఒకటైతే, ఇంకా బీజేపీ ఏం చేస్తుంది, ఏం చెప్తుంది, మనం పూర్తిగా బీజేపీని అనుసరించి పోవాల్సిందే కదా అని. దీనికి తగినట్టే వెంటనే ఈరోజు పొద్దున్నే ప్రధాని మోదీ వారణాసిలో నామినేషన్ వేస్తుంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అక్కడ ప్రత్యక్షం అవటం కూడా మనం చూస్తున్నాం. అందుకనే తెలుగుదేశం కోణం నుంచి చూసినప్పుడు మిక్స్డ్ పిక్చర్, మిశ్రమ చిత్రం వాళ్ళు ఇస్తున్నారు. దానికి తోడుగా మీడియా కూడా అంతగా సపోర్ట్ చేయట్లేదు. కొంతమంది ఎక్కువగా మాట్లాడటం, అలాగే సోషల్ మీడియాలో ఇతరత్ర చివరి నిమిషంలో హడావుడిగా సర్వేలు పెట్టడం, అన్నీ చెప్పించటం, ఇదంతా కూడా కొంచెం ప్రతికూలతను, సందేహాలు పెంచడానికే దారితీసింది అని కూడా ఆ పార్టీలో కొంచెం నిశ్చితంగాను లోతుగాను ఆలోచించే వాళ్ళు చెప్తున్నటువంటి మాట. మనం ఈ వాగ్దానాలు ఎలా అమలు చేయాలి, వీటిని ఎలా నమ్ముతారు వాళ్ళు, నమ్మకం అనేది మనం పొందలేకపోయామేమో. ఇప్పుడు జగన్ ఇస్తున్న పథకాలే చాలా ఎక్కువ, ఖజానా గుల్లవుతుందని చెప్పి మనం అంతకంటే కూడా ఎక్కువ పథకాలు ఇస్తామని వాగ్దానం చేశాము. దీన్ని ప్రజల తేలిగ్గా నమ్మరు, నమ్మి ఉండరేమో అని. దాడులు ఇవన్నీ కంటే కూడా దీన్ని కూడా వాళ్ళు దాడులు చూడండి ఇలాంటివి జరుగుతున్నాయంటే ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉందో దీన్ని బట్టే తెలుస్తుంది కదా అని వాళ్ళు అంటారు. కావాలని చేశారని వైసీపీ వాళ్ళు అంటారు. ఇప్పుడు కొంతమంది అడుగుతారు, వాళ్ళు అనడం వీళ్ళు అనడం కాదు, మీరేమంటున్నారు మీరు చెప్పండి అని. పాలకవర్గాలు ఈ విధంగా ఘర్షణ పడడం, ఉద్రిక్తత మంచిది కాదు. కానీ అన్ని చోట్ల జరిగిన ఘటనల మీద కొంత వివరమైన దర్యాప్తు జరిపి ఇలాంటివి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. బీజేపీతో కలవడం వల్ల రాజకీయంగా నష్టమైనప్పటికీ కూడా ఎన్నికల సంఘాన్ని మ- ఉపయోగించుకొని అనుకున్నటువంటి కొన్ని సమస్యలు పరిష్కరించుకోవడంలో తమ వైపు అనుకూలమైన చర్యలు తీసుకోవడానికి వీలుంటుందని చంద్రబాబు భావించారు. అది మాకు జరిగింది అని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. మరి అది ఎంతవరకు జరిగింది, దాని మీద వైసీపీ వాళ్ళైతే నిన్న ఎనభై రెండు దాకా ఫిర్యాదులు పెట్టారు. వీటి మీద ఎలాంటి స్పందనలు వస్తుంది ఇది చూడాల్సి ఉంటుంది. ఒక్క మాట అయితే చెప్పొచ్చు, ఎన్డీఏ ఏర్పాటైనప్పుడు మూడు పార్టీలు కలిసాయి కాబట్టి ఇంకా తిరుగులేదు అన్నటువంటి వాతావరణం మటుకు అప్పటి అంత ధీమాగా మటుకు పోస్ట్ పోల్ పోలింగ్ అయినటువంటి దశలో మాత్రం వాళ్ళు మాట్లాడడం లేదు. నైంటీ ఫైవ్ హండ్రెడ్కు ధోకా లేదు అని వైసీపీ వాళ్ళు చెప్తున్నంత గట్టిగా టీడీపీలో అందరూ చెప్పడం లేదు. కొందరు చెప్తున్నారు కానీ ఎక్కువ మంది చెప్పట్లేదు. ఇంకా అధికారులను బ్యూరోక్రసీ మా వైపు వచ్చేసింది, వాళ్ళు మాట్లాడుతున్నారు, ఇలా చెప్పేదానికి ఎంత విశ్వసనీయమైంది ఎంత, రెండవది దీని ద్వారా అధికారులను కూడా రాని వాళ్ళను కూడా తెప్పించుకునే ప్రయత్నం జరుగుతుందా, ఇట్లాంటి కామెంట్స్ కూడా ప్రభుత్వ వర్గాల నుంచి వస్తున్నాయి. ఇంకొద్ది రోజులు వేచి చూడాలి. కానీ ఇంకా అనేక మంది ఇప్పుడు పోస్ట్ పోల్, ఎగ్జిట్ పోల్ ఇట్లాంటివన్నీ స్టడీ చేస్తున్నారు కాబట్టి వాటి ఫ- వివరాలు వచ్చాక మనం ఒక దశ వరకు మాట్లాడవచ్చు. యా.